Police sir, నా భార్య కనపడడం లేదు సార్.
నేను మప్టీలో ఉన్నాను, నన్ను పోలీస్ అన్నట్టు కనిపెట్టినావా?
పర్సనాలిటీ చూసి కనిపెట్టాను సార్.
నీకోసం ఏమైనా చేయాలనిపిస్తున్నదయ్యా. నీ భార్యని ఎతికి పెట్టే బాధ్యత నాది. చెప్పు, లాస్ట్ టైం ఎక్కడ చూసినావు నీ భార్యని?
మా కార్ని తనే సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ పోతా ఉంటే చూసినాను సార్.
మీ ఆవిడ ఫోటో ఉందా?
లేదు సార్.
లాస్ట్ టైం నువ్వు చూసినప్పుడు ఏ రంగు చీర కట్టుకొని ఉండింది?
గమనించలేదు సార్.
హైట్ ఎంత ఉంటుందే?
తెలీదు సార్.
పోనీ వెయిట్ ఎంత ఉంటుందే?
అంచనా లేదు సార్.
అబ్బో, సరే ఫోన్ నెంబర్ అని చెప్పు.
ఈ మధ్యనే ఫోన్ నెంబర్ మార్చేసింది సార్, కరెక్ట్గా తెలియదు సార్.
సరే కార్ డీటెయిల్స్ అన్న చెప్పు.
White colour Maruti Suzuki Swift Dzire, number AP 03 1234 sir. Weight 1016 కేజీలు 300 గ్రాములు, హైట్ 151.5 సెంటీమీటర్లు సార్. నాలుగు టైర్లు ముందుండే రైట్ చేస్తే సగం సగం అరిగిపోయింది. వెనకాల డిక్కీ 5 ఇంచుల పైన, ముందర బ్యానెట్ 6 ఇంచుల పైన చిన్న స్క్రాచ్ పడి ఉంటుంది సార్.
నాకు ఇప్పుడు ఒకటి అర్థమైంది.
ఏంది సార్?
నువ్వు బాధపడుతున్నది నీ భార్య వెళ్ళిపోయినందుకు కాదు, కార్లో వెళ్ళిపోయినందుకు. నీ కారు ఎక్కడున్నా ఎతికి భద్రంగా తెచ్చిస్తాలే.
Thank you sir.